Welcome to VVB 9 news channel. Godavari జిల్లా డ్రోన్ల సహాయంతో జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలపై నిఘా పెట్టి దాడుల నిర్వహణ. జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లాలోని నేర నియంత్రణకు సాంకేతికతను వినియోగిస్తున్న తూర్పు గోదావరి జిల్లా పోలీసు వారు గోదావరి నదిలంక పరివాహిక ప్రాంతాల్లో ప్రత్యేక టీముల ద్వారా దాడులు నిర్వహించి 12,000 లీటర్ల బెల్లపు మూట ధ్వంసం చేయడం జరిగింది. నాటుసారా తయారీ స్థావరాలు, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, కోడి పందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలపై నిరంతరం దాడులు నిర్వహిస్తాం. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఐపీఎస్.